జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 879వ నామాన్ని మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు విష్ణు చేతన. ముందుగా ఓంకారాన్ని, చివరిలో నమః పదాన్ని జోడిస్తే ఓం విష్ణు చేతనాయై నమః, ఇది మంత్రరూపం. విష్ణు శబ్దానికి వ్యాప్తి అర్థం. మొత్తం వ్యాప్తోతి విష్ణుః, మొత్తం వ్యాపించి ఉండేటటువంటి వాడు వ్యాప్నోతి విష్ణుః, ఇది అర్థం. సర్వత్రము వ్యాపించేటటువంటి వాడు విష్ణువు పుంలింగమైతే, ఆయన యొక్క చేతనా శక్తి, చైతన్య శక్తి ఏదైతే ఉందో అది స్త్రీ శక్తి. అందుకే అమ్మ లేనిదే స్వామి లేరు. అందుకే దీన్ని ఏమంటారంటే మిథునము అంటారు, చేతి అంటారు, అంటే జంట. అసలు ఆవిడ లేనిది ఆయన ఏ కార్యము కూడా సృష్టి కార్యం చేయలేడు. ఎలా అంటే ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకీ నిర్వాహకోరకిత నేమ కటాక్షలీలాం శ్రీరంగహర్మ్యతల మంగళ దీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః అంటూ అనేక పూర్వాచార్యులందరూ కూడా ఆ సృష్టి ఎప్పుడైతే ప్రళయం వచ్చేస్తుందో ఆ తర్వాత తిరిగి సృష్టి చేయాలి అంటే ముందు అమ్మవారు ఆ చేతనాశక్తిని అందించాలట. అలాంటి ఒక అమ్మవారు యొక్క చైతన్య శక్తి లేకుండా స్వామి సృష్టి కార్యం కూడా ప్రారంభించడట. తిరుప్పావై దివ్య పాసురాలలో కూడా ఆండాళ్ తల్లి ఒక్కొక్క గోపికను అమ్మవారిని కూడా లేపేటప్పుడు చెప్తుందనమాట. అమ్మవారిని లేపేటప్పుడు అమ్మవారు పందార్ విరళి ఉన్ మైతునన్ పేర్పాడ, అమ్మా పడుకునేటప్పుడు నీ చేతిలో ఒక బంతి ఉంది, ఏంటది? ఈ సృష్టి. నువ్వు పడుకోవటం అంటే ఏంటి? ప్రళయము. ప్రళయకాల స్థితిలో అమ్మ తన చేతిలోకి తీసుకుంటుందంట. ఆయన చేసేస్తే అమ్మో కరెక్ట్గా స్ట్రిక్ట్గా చూసేస్తారు ఆయన. కానీ అలా కాకుండా అమ్మ తన చేతిలోకి తీసుకొని పాలన పోషణ చేస్తూ అనుగ్రహిస్తూ అలా కాదండి ఇలా కాదండి అంటూ స్వామికి అనుగ్రహాన్ని కలిగేలాగా చేసి మనల్ని నిరంతరం కాపాడుతూ ముందుకెళ్తుంది. ఇది అమ్మవారు చేసేటటువంటి ఆ దివ్యమైనటువంటి అవ్యాజ్య అనుగ్రహం. అవ్యాజ్య అనుగ్రహం అంటే ఏంటి? అసలు ఎటువంటి కారణం లేకుండానే దయ కలుగుతుంది. తల్లికి ఏమన్నా కారణం కావాలా? బిడ్డ అంతే. ఆ బిడ్డ అనేసరికి అమ్మకి అంతలాంటి దయ కలుగుతుంది. అలాంటి అమ్మ అనుగ్రహాన్ని ప్రార్థిస్తున్నాము మనము ఈ నామం ద్వారా. ఏంటిది? విష్ణు చేతన.
అందుకే ఎప్పుడు కూడా శ్రీమన్నారాయణ అంటాం. శ్రీ అంటే అమ్మతో కూడిన నారాయణుడు, శ్రీరామచంద్రుడు అంటే సీతమ్మతో కూడిన శ్రీ రామచంద్రుడు, సీతారామచంద్రుడు. అలాగే పార్వతీ పరమేశ్వరులు అంటే ఏంటి? జంట అనమాట. ప్రతి చోట కూడా జంటగా స్వామిని అమ్మని కూడా కీర్తిస్తాం. ఇప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు, ఏమండి తిరుమలలో బాలాజీ వెంకన్న స్వామి ఒక్కడే ఉంటాడు కదా, మరి అది తప్పు కాదా, మనం అలా కొలవచ్చా అంటే, మరి ఇక్కడ వక్షస్థలంలో ఉన్నారు కదా శ్రీదేవి భూదేవి, అసలు ఇంకా దగ్గరగా ఉన్నారనమాట పక్కన సన్నిధి కాకుండా. కాబట్టి ఎప్పుడు కూడా అమ్మ లేకుండా ఆయన ఉండనే ఉండరనమాట. ఇది ఈ నామం యొక్క విశేషము. ఇక నామాన్ని మనం 11 సార్లు పలుకుదాం. ఓం విష్ణు చేతనాయై నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.
ఓడలే బండ్లైతాయి, బండ్లే ఓడలైతాయి, రాజే కింకరుడైతాడు, కింకరుడే రాజైతాడు. ఉన్ననాడు నవ్వద్దు మానవుడు, లేనాడు ఏడవద్దు. కష్టం వచ్చినాడు బాధపడద్దు, సుఖం వచ్చినాడు నవ్వరాదు. 15 రోజు వెన్నెల, 15 రోజులు అమావాస్య, వెలుగు వెన్నెల అమావాస్య చీకటన్నారు. కొన్ని రోజుల కష్టం వెళ్ళదీయాలి, కొన్ని రోజుల సుఖం వెళ్ళదీయాలి. ఏ మానవుడైనా గురిగిలా ఐసు పోసుకొని గుంజకు ముడి పెట్టుకొని రాలేదు. మానవుడు ఎన్ని రోజులకున్నా అక్కడోడ గాని ఇక్కడోడ కాదు. ఇది నాలుగొద్దుల పోగాటకం నరం మీద పుండు. లక్షాధికారైనా లవణమన్నవే గాని మెరుగు బంగారాన్ని ఎవలు మింగరు. కోట్లు సంపాదించిన కొంపల్లే పాడబడతాయి గాని మనిషిని కాట్ల పెట్టినాడు కాసు గవ్వ కూడా ఎంబడి పోదు. తనెవ్వరో తన వారెవ్వరో మాయా, తనువుకు జీవికి తగువ.